యువకులు వీరంగం సృష్టించి షాప్ యజమానిని బెదిరించిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. మెదక్ జిల్లా కేశవనగర్లో వారు కత్తులు, కర్రలు, పైపులతో వీరంగం చేశారు. కిరాణా షాప్లో గణేష్ అధిక ధరలకు గాలిపటాలు, దారాలు అమ్ముతున్నట్లు వారు ఆగ్రహంతో ఊగిపోయారు. గణేష్తో ఒక యువకుడు వాగ్వాదానికి దిగాడు. ఇద్దరి మధ్య తోపులాట జరిగింది.
दो दो साल इनको।
దీంతో ఆ యువకుడు సుమారు ముప్పై మందితో ఒక్కసారిగా కత్తులు, కర్రలతో గణేష్ ఇంటిపై దాడి చేశాడు. ఇంటి బయట ఉన్న రెండు బైకులు ధ్వంసం చేశారు. గాలిపటాలు, దారాలను రోడ్డుపై వేసి చించేశారు. చంపేస్తామని గణేష్ను బెదిరించారు. దీంతో వ్యాపారి కుటుంబం ఇల్లు వదిలి పారిపోయింది. ఈ ఘటన మంగళవారం జరిగింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిని పోలీసులు సీరియస్గా తీసుకుని విచారణ చేపట్టారు.